హీరోయిన్ saipallavi ఫిదా మూవీతో తెలుగు తెరకి పరిచయం అయింది. తన మొదటి సినిమాతోనే మంచి పాపులారిటీని సంపాదించుకుంది. నేచురల్ బ్యూటీగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుంది. saipallavi తెలుగు, తమిళ మరియు మలయాళీ చిత్రాల్లో నటించారు. స్వతహాగా తమిళనాడు అయినప్పటికీ తెలుగు, మలయాళం, హిందీ భాషల్లో అనర్గళంగా మాట్లాడగలరు. బ్యాక్ టు బ్యాక్ చిత్రాల్లో ప్రస్తుతం నటిస్తున్నారు. అయితే నాగచైతన్యతో తండేల్ అనే మూవీలో నటిస్తుంది. ప్రస్తుతం ఈ మూవీ ఫస్ట్ లుక్స్ రిలీజ్ కాగా ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. మూవీస్ నుంచి ఏమాత్రం బ్రేక్ దొరికినా saipallavi తన ఫ్యామిలీతో బెస్ట్ టైంని స్పెండ్ చేస్తారు. వెకేషన్కి వెళ్తూ ఉంటారు. అయితే saipallaviకి ఒక చెల్లెలు ఉంది. తన పేరు Pooja. Pooja కూడా అందరికీ బాగా సుపరిచితమే. తమిళంలో తన మొదటి సినిమా చిత్ర సేవనం అనే మూవీలో నటించింది. ప్రస్తుతం అయితే ఫారెన్లో తన స్టడీస్ని కంప్లీట్ చేసుకుని వచ్చింది. అయితే సంక్రాంతి రోజు saipallavi చెల్లెలు Pooja ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. saipallavi ఇంట్లో త్వరలోనే పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. Pooja అయితే సంక్రాంతి రోజు తన కాబోయే భర్తని పరిచయం చేస్తూ తనతో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంది. తన కాబోయే భర్త పేరు వినీత్ అంట. వినీత్ ఏం చేస్తాడో తన వివరాలు మాత్రం ఇప్పటి వరకు బయటికి రాలేదు. సంక్రాంతి రోజు saipallavi చెల్లెలు Pooja ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకోగా అందరూ బెస్ట్ కమెంట్స్ పెడుతూ కంగ్రాచులేషన్స్ అయితే తెలియజేస్తున్నారు. అయితే saipallavi చెల్లెలు Pooja మ్యారేజ్ వార్త విన్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.